హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోలో కనుక వెళ్తే ఈరోజు మన మనం వచ్చేసి కరివేపాకు కారం చేయాలనుకుంటున్నాను. అందుకని ముందు కడిగేసి శుభ్రంగా ఆరబెట్టాను ఫ్యాన్ కింద. తర్వాత వచ్చేసి కళాయిలో కొంచెం నూనె తీసుకోండి. ఆ నూనెలో ఏం చేస్తారంటే ఒక స్పూను స్పూన్ పెద్ద స్పూన్ వచ్చేసి ప్లాస్టిక్ స్పూన్తో పచ్చి శనగపప్పు, నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర కొంచెం తగ్గించుకోండి, అంత అవసరం లేదు. మినపప్పు వేసుకోండి ఒక స్పూను. మొత్తం వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోండి. తర్వాత కరివేపాకు కూడా అదే కళాయిలో నూనె వేపుకున్న కళాయిలో వేపుకోండి. కొంచెం ఉప్పు వేసుకోండి, కొంచెం పసుపు వేసుకోండి అండి. మీకు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. మిరపకాయలు పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయలు కూడా వేయించానండి, అది నేను ఇందులో చూపించడం మిస్ అయింది. కాకపోతే నేను వచ్చేసి తేజ మిరపకాయలని నాలుగైదే వేయించాను అనమాట. చాలా కారం ఉంది పోయినసారి ఎక్కువ వేస్తే, అందుకని తగ్గించుకున్నాను నేను. మీరు మిరపకాయలు నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కారం కా మిరపకాయలు వచ్చేసి ఉప్పు వేసి అది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ కరివేపాకులో కొంచెం పసుపు వేసుకోండి. మొత్తం వచ్చేసి మిక్సీలో వేసుకోండి. ఫస్ట్ ఆ చల్లార్చుకున్న మినపప్పు అవి ఉన్నాయి కదా, పచ్చిపప్పు అవి వేసుకోండి. దాని తర్వాత కరివేపాకు వేసుకోండి, మీకు బాగా ఈజీగా ఉంటుందన్నమాట. నేనైతే వచ్చేసి అలా వేసానండి. ఫస్ట్ మినపప్పు అవన్నీ పొడి వేసిన తర్వాత దాంట్లో కరివేపాకును నెక్స్ట్ ఉప్పు పసుపు ఉప్పు పసుపు వేసాం కదా, అవి వేసాను. లాస్ట్లో ఏం చేశానంటే రెండు మిక్స్ చేసి మళ్ళీ మిక్సీలో వేసాను అనమాట. ఈ ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీరు కనుక ట్రై చేశారంటే, ఒకసారి టేస్ట్ <laughs> చూసారంటే మీరు ప్రతిసారి కూడా చేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే జుట్టుకు చాలా మంచిది. జుట్టు కొంచెం పెరుగుద్దండి ఈ కారం తింటే, ఎందుకంటే కరివేపాకు వల్ల మనకి హెల్తీగా ఉంటుందన్నమాట. హెయిర్ గ్రోత్ అవుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది. నేను నాకైతే.